హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ayyappa creations and updates. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ అప్డేట్స్ని ఈ ఛానల్లో మీకు అందిస్తూ ఉంటానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉపాధి హామీ పథకంలో మోసాలను అరికట్టేందుకు కేంద్రం ఇటీవల కొత్త హాజరు విధానాన్ని తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఏపీలో కూడా ఆగస్టు పది నుంచి ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించి కూలీలకు ముఖ ఆధారిత హాజరు విధానం అమల్లోకి తీసుకురానుంది. ఈ విధానంతో ఒకే వ్యక్తి వేరువేరు పేర్లతో హాజరు వేయించుకోవడం కుదరదు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఈ విధానాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. జిల్లాలో క్షేత్రస్థాయి సిబ్బందికి మాస్టర్ ట్రైనీల ద్వారా శిక్షణ అందిస్తున్నారు. ఉపాధి హామీ కూలీల ఫోటోలను ఎన్ఎంఎంఎస్ యాప్లో అప్లోడ్ చేస్తారు. ఉపాధి హామీ పనులు జరిగే ప్రదేశంలో మాత్రమే ఉదయం, సాయంత్రం ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తారు. అంటే ఒక చోట పనిచేసి ఫోటోల కోసం వేరే చోట నుంచొని ఫోటోలు దిగడం కుదరదండి. ఎక్కడైతే పనిచేసామో అక్కడ జీపీఎస్ ట్రాక్ చేస్తుంది, ఆ ఫోటోను అప్లోడ్ చేయాలండి. దీని ద్వారా ఆన్లైన్లోనే హాజరు వేయడం సాధ్యమవుతుంది. ఇలా ఆన్లైన్లో హాజరు వేయించుకున్న వాళ్ళకి మాత్రమే అకౌంట్లో ఆ కూలి పని డబ్బులు వేయడం సాధ్యమవుతుంది. గతంలో సాధారణ హాజరు విధానంలో ఎన్నో అవకతవకలు జరిగాయన్న విమర్శలు వచ్చాయి. ఒకే చోట తన పేరుతో మరొక చోట వేరే వాళ్ళ పేర్లతో రెండు మూడు జాబ్ కార్డులకు హాజరు వేయించుకునేవారు. ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి రాకపోయినా వచ్చిన వ్యక్తి ఆ వ్యక్తి పేర్ల మీద కూడా హాజరు వేయించుకునేవారు. గ్రామస్థాయి నేతలు, సిబ్బంది కలిసి అక్రమాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ చెక్ పెట్టేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దొంగ హాజరును అరికట్టడానికి, అవినీతిని నిరోధించడానికి, పారదర్శకతను పెంచడానికి ఈ విధానం ఉపయోగపడుతుంది. దీనికోసం సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఒకరి బదులుగా మరొకరు హాజరైతే యాప్ వెంటనే గుర్తించి వారి ఫోటోను యాప్ అనుమతించదు. దీనివల్ల ఆన్లైన్లో హాజరు వేయించుకోవడం కుదరదు. మరి గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ సరికొత్త విధానంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటానండి. ఆ అప్డేట్స్ మీకు అందడం కోసం నోటిఫికేషన్ రూపంలో పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you అండి. Thank you so much. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.